ప్రముఖ టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి మరొక షాక్ తగిలింది. ఆయనపై ఫోక్సో కేసు నమోదు కావడంతో నేషనల్ అవార్డుని రద్దు చేస్తూ కమిటీ నిర్ణయం తీసుకుంది. కాగా అత్యాచార ఆరోపణలతో అరెస్టైన జానీ మాస్టర్కి ఇటీవలే మధ్యంతర బెయిల్ కూడా మంజూరైంది. మరి జాతీయ అవార్డు కార్యక్రమానికి హాజరవ్వాలని, అందుకు బెయిల్ దరఖాస్తు చేసుకోవాలని రంగారెడ్డి న్యాయస్థానం ఇటీవల 6 నుంచి 10 వరకు ఆయనకి బెయిల్ ఇచ్చారు. అనంతరం అక్టోబర్ 10వ తేదీన ఉదయం 10 గంటలకి కోర్టుకి హాజరవ్వాలని అనుకున్నారు. 2 లక్షల చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని పేర్కొంది. ఈ సమయంలో మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వకూడదని, మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేయకూడదని అయితే చెప్పారు. అనూహ్యంగా ఇప్పుడు నేషనల్ అవార్డు కూడా మరి క్యాన్సిల్ అవ్వడంతో ఇది చాలానే షాక్గా మారింది. ధనుష్ నటించిన తిరుచిట్రాంబలం సినిమాకి గాను ఆయనకి కొరియోగ్రఫీకి నేషనల్ అవార్డు అయితే వచ్చింది. ఇప్పుడు ఏకంగా అవార్డునే క్యాన్సిల్ చేయడంతో మధ్యంతర బెయిల్ కూడా రద్దు చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సందిగ్ధంలో అయితే జానీ మాస్టర్ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు తను చేసినటువంటి తప్పుకి శిక్ష అనుభవిస్తే పర్వాలేదు, కానీ తను ఇప్పుడు ఉందే మరి ఒక అమ్మాయి దగ్గర మోసపోయి, ఆ అమ్మాయి దగ్గర నిజంగా ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేసి చివరికి కుటుంబ సభ్యులకే మరి స్థానం ఇవ్వాలనుకున్నప్పుడు ఆ అమ్మాయి మీద పెట్టినటువంటి అలిగేషన్స్ ఇప్పుడు ఖచ్చితంగా తన మెడకి చుట్టుకుంది. నిజంగా ఇప్పుడు తన భార్యకి చేసిన ద్రోహం వల్లనేమో జానీ మాస్టర్కి ఇప్పుడు నేషనల్ అవార్డే మిస్ అయిపోయేటువంటి దారుణమైన పరిస్థితి వచ్చింది. అయితే ఇదంతా కూడా చూస్తుంటే ఇంత పెద్ద దారుణమైనటువంటి నింద ఆయన మీద పడినందుకు మరి ఎంత కష్టపడినా రానటువంటి నేషనల్ అవార్డు కూడా చేజారిపోయింది. అదేదో అంటారు, తిన్నటువంటి ప్రతి మెతుకు మీద వాడి పేరు రాసుంటుంది అని. మరి జానీ మాస్టర్కి ఎంతో కష్టపడితే అవార్డు వచ్చింది. చేతిలారా తీసుకోవాల్సిన సమయాన ఆ అమ్మాయి పెట్టిన ఒక ఫాల్స్ కేసు వల్ల ఇప్పుడు చేతిలో ఉన్న అవార్డు కూడా చేజారిపోయింది. అంటే అల్లు అర్జున్ బెస్ట్ యాక్టర్గా అవార్డు తీసుకోబోయే అదే స్టేజ్ మీద బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఈయన అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ దీనిని చేయించారంటూ కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి ఆరోపణల్లో నిజమెంత? నిజంగానే నేషనల్ అవార్డు తీసుకురావడానికి అల్లు అర్జున్తో పాటు మరి జానీ మాస్టర్ రావడం ఆయనకి ఇష్టం లేకే ఇలా చేశారా? అసలు ఆయన పైన అంత పగే ఉంది? జనసేనకి సంబంధించిన వ్యక్తేనైనా, లేకపోతే నేను తప్ప ఇంకెవరికి నేషనల్ అవార్డు రాకూడదు అన్నటువంటి ఎలిగేషన్? సో మొత్తానికి జానీ మాస్టర్కి ఇప్పుడు బెయిల్ రద్దు కావడమే కాకుండా ఆయనకు అవార్డు కూడా దూరం అయిపోయి అన్యాయంగా జైల్లో కూర్చొని ఉన్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జానీ మాస్టర్ ఫాలోవర్స్.